చేస్తారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. పెద్దలు మాట ప్రకారంగా 3000 రూపాయలకి మీ పెన్షన్ సైదులు గారు అందరూ కూడా, పెద్దలు సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా కార్యక్రమం ప్రియతమ నాయకులు రావాల్సిందిగా కోరుచున్నాం. ఎంపీపీ గారు మంగమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
3000 రూపాయలు పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన మన ఎంపీపీ శ్రీనివాసరావు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారికి, సాయి మార్కొండారెడ్డి గారికి, జడ్పీటీసీ మలుస్వామి గారికి, ముఖ్యంగా మాచర్ల మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులకు, ఇక్కడున్న నా అక్క చెల్లెళ్ళకు, అవ్వాతాతలకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాకుండా చాలా మంది కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. దయచేసి మీరు మంచి మనసుతోటి మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పని కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేద వర్గాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉంటే, ఈనాడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్న చంద్రబాబు నాయుడు, ఆయనకు సంబంధించిన నాయకులు కానీ నియోజకవర్గ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి కూడా చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాట తప్పలేదు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో 5 సంవత్సరాలు కూడా ఏ పేద వర్గానికి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చెయ్యకపోగా అబద్ధాలతోటి మోసం చేసి 5 సంవత్సరాలు కూడా పదవి అనుభవించిన పరిస్థితి. కానీ ఒకటి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా పార్టీలను చూడలా, వర్గాలను చూడలేదు. నాకు ఓటేసారా, నాకు ఓటేసిన వాళ్ళకే సహాయం చేయాలని కూడా ఆలోచన చేయాల. మనం పేదవాళ్ళకి సహాయం చేయాలి. మనం ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాం, మన కోసం వాళ్ళ ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు, మన మీద ఆశ పెట్టుకొని ఉన్నారు. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా, వాళ్ళకు సంబంధించిన పేపర్లో మీడియాలో ఉన్నది లేని ఏ రకంగా కూడా దుష్ప్రచారం చేసినా ఖచ్చితంగా ప్రతి రూపాయి పేద కుటుంబంలో వాళ్ళకి సహాయం, కుటుంబానికి ఒక సహాయం అందే విధంగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్న మాట వాస్తవం కాదా అని కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అనేక మంది రాజకీయ నాయకులు రావచ్చు, వాళ్ళ అవసరాల కోసం మళ్ళీ మాయ మాటలు చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యొచ్చు. దయచేసి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఏదైతే 2019 నుంచి ఈ రోజు దాకా కూడా ప్రతి పేద కుటుంబానికి ఈరోజు మీరు ఎక్కడికి పోకుండా, ఈరోజు కొంతమంది ఒక్క భావం చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా 3000 ఇస్తా ఉన్నారు, 3000 ఇవ్వలేదు, మోసం చేసినారని ఒక విష ప్రచారం చేస్తా ఉన్నారు. దయచేసి తప్పుడు ప్రచారం చెయ్యొద్దు తెలుగుదేశం నాయకులు చెప్తా ఉన్నాను. మా మేనిఫెస్టో ఉంది. ఏదైతే 2019 ఎలక్షన్స్ ముందు పేద వర్గాల కోసం మేము ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి ఆదుకుంటామో చెప్పిన మాట మీద 100% ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నాం. ఆ రోజే చెప్పాం, 2000 రూపాయలు ఇస్తాం, 2250 రూపాయలు, 2500, 2750 రూపాయలు, 3000 రూపాయలు ఇచ్చుకుంటూ పోతామని చెప్పిన మాట మీద ఈరోజు అక్షరాలా కూడా 100% కూడా మాట తప్పకుండా ఈరోజు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడికి పోకుండా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడికి పోకుండా కూడా ఒక వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు మీ ఇంటికి తీసుకొచ్చి 3000 రూపాయలు డబ్బులు పెన్షన్ ఇచ్చే బాధ్యతను వాలంటీర్లకు అప్పచెప్పి మీకు పంపిస్తారు. ఎప్పుడైనా ఈ రకంగా కూడా మీకు మీ ఇంటికి సహాయం చేసింది ఎప్పుడైనా కూడా ఉందా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు మీ కుటుంబంలోనే చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. మీ అందరికి కూడా నేను ఒకసారి చెప్తా ఉన్నాను, మీ కుటుంబంలోని ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. మీరు మొదటి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే మీకు ఎన్ని అవాంతరాలు వచ్చినా, కరోనా లాంటి సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ మీకు ఇచ్చే సహాయం విషయంలో, మీకు ఇచ్చే రూపాయి విషయంలో 100% కూడా మీ అకౌంట్లో వేసే ఇద్దాం కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ గా కూడా దాని మీద దృష్టి పెట్టిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు చూస్తా ఉంటే ఒక మీ మండలానికి, మాచర్ల మండలానికి సంబంధించి చూస్తా ఉంటే ఒక పెన్షన్ రూపంలో ఈ రోజు వరకు 250 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ ఇస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు చూస్తా ఉంటే వృద్ధాప్య పెన్షన్లు అయితే ఇప్పటి వరకు మాచర్ల మండలానికి సంబంధించి 4065 మందికి 58 కోట్ల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ రూపంలో డబ్బులు ఇచ్చాం. వితంతువులకు 25 కోట్లు ఇచ్చాం, 1757 మందికి. వికలాంగులకైతే 13 కోట్లు ఇచ్చాం. చర్మకారులకైతే 4 కోట్లు ఇచ్చాం. ఒంటరి మహిళకైతే 4 కోట్ల 40 లక్షలు ఇచ్చాం. అభయహస్తం కింద 31 లక్షల రూపాయలు ఇచ్చాం. గీత కార్మికులకు 1,25,00,000 ఇచ్చాం. చేనేత కార్మికులకు 1,50,00,000 ఇచ్చాం. ఫిషరీస్కి అయితే 1,06,00,000 ఇచ్చాం. హెల్త్ పెన్షన్స్ 96 లక్షలు ఇచ్చాం. కిడ్నీ పేషెంట్స్ కి 29 లక్షలు ఇచ్చాం. ట్రాన్స్జెండర్లకి అయితే 1,50,000 రూపాయలు. వెరసి మొత్తం దరిదాపుగా 250 కోట్ల రూపాయలు ఈరోజు ఒక్క మాచర్ల మండలంలోని జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబాలకు పంపించిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఉన్నది లేనిది ఏదో చెప్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా సరే ఇవే కాదు, నేనది ఒక పెన్షనే కాదు. ఈరోజు చూస్తుంటే మీ కుటుంబంలో అమ్మఒడి ద్వారా, మీ మండలానికి సంబంధించి అమ్మఒడి ద్వారా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇస్తానని సంక్షేమ కార్యక్రమం డబ్బులు ఏదైతే ఉన్నాయో ఇప్పటి వరకు 83 కోట్ల 90 లక్షల రూపాయలు అమ్మఒడి ద్వారా మీ మండలంలో ఉండే పేద కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. జగనన్న వసతి దీవెన ద్వారా 4 కోట్ల 56 లక్షలు ఇస్తే జగనన్న విద్యా దీవెన ద్వారా 10 కోట్ల 32 లక్షలు ఇస్తే, రైతు భరోసా కింద 32 కోట్ల 19 లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 1 కోటి 10 లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ ఉచిత బీమా కింద 3 కోట్ల 25 లక్షలు ఇస్తే, మత్స్యకారులకు 68 లక్షలు ఇస్తే, సున్నా వడ్డీ కింద 2 కోట్ల 50 లక్షలు ఇస్తే, అలాగే చేయూత ద్వారా 10 కోట్ల 32 లక్షలు ఇస్తే, ఆసరా ద్వారా 20 కోట్ల 53 లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ బీమా ద్వారా 2 కోట్ల 53 లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ నేతన్న అస్త్రం కింద 36 లక్షలు ఇస్తే, కాపు నేస్తం కింద పేద కుటుంబాల పెన్షన్ రాని వాళ్ళకి 1 కోటి 12 లక్షలు ఇస్తే, జగనన్న చేదోడు ద్వారా 79 లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ లానేస్త్రం ద్వారా 8 లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ వాహన మిత్ర ద్వారా 1 కోటి 18 లక్షల రూపాయలు. ఇవన్నీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి, మీ కుటుంబంలో పెద్దవాళ్ళు ఉంటే పెన్షన్ ఇస్తా ఉన్నాం. మీ కుటుంబంలోనే పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చేయూత ద్వారా 18,750 రూపాయలు చేయూత ఇస్తా ఉన్నాం. మీ కుటుంబంలో వెహికల్ ఉంటే వాహన మిత్ర ఇస్తా ఉన్నాం. మీ కుటుంబంలో చేనేతలు ఉంటే చేనేత పెన్షన్ ఇస్తా ఉన్నాం. మీ కుటుంబంలో ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్యం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కుటుంబంలో పేదవాళ్ళు అయి ఉండి మీకు ఒక భరోసాగా ఉండాలని, ప్రకృతి వైపరీత్యం వల్ల పంటలు పండకపోయినా, వర్షాలు సరిగా రాకపోయినా, వర్షాలు ఎక్కువైనా, ఏ రకంగానైనా సరే రైతు కుటుంబంలో ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళకి ఏదో రకంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పెడితే ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి సంవత్సరానికి 1 లక్ష రూపాయల దాకా దరిదాపుగా మనం ఇయ్యగలిగితే వాళ్ళకి మనం ఒక భరోసా, ఒక ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతామనే నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు అహర్నిశలు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉంటే ఈరోజు ప్రధాన ప్రతిపక్షాలు ఉన్నాయి లేని కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. ఎక్కడా కూడా పేదవాళ్ళకి ఇచ్చే ఒక్క రూపాయి విషయంలో ఆయన రాజీ పడట్లేదు. ఇదే బడ్జెట్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాష్ట్రంలో ఇదే బడ్జెట్ ఆయన అప్పులు చేశాడు, కానీ ఆ డబ్బులు ఆయన ఎక్కడికి పోయినా అని అడుగుతా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మీ కుటుంబంలో ఈ 4.5 సంవత్సరాల్లో ఎన్ని డబ్బులు వచ్చినాయో, గత 5 సంవత్సరాల్లో ఎన్ని డబ్బులు మీకు చంద్రబాబు నాయుడు ఏమైనా సహాయం చేసిండా లేదనేది మీ మనసు తెలుసు, మీ కుటుంబంలో సభ్యులకు తెలుసు, మీకు తెలుసు, మీ అవసరాలకు ఎవరైనా ఉపయోగపడ్డారని. కానీ ఈ డబ్బులన్నీ కూడా ఏం చేసినాడు చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉండే పేదవారికి ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీ కుటుంబంలో డైరెక్ట్ గా కూడా మధ్యలో ఎవరు లేకుండా అక్కడ బటన్ నొక్కితే మీ అకౌంట్ లో డబ్బులు వచ్చే పరిస్థితి చేస్తా ఉంటే ఈ డబ్బులు చంద్రబాబు నాయుడు ఏం చేశారని అడుగుతా ఉన్నాను. ఈ 2 లక్షల కోట్లు ఎవరికి దోచిపెట్టావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో సరే ఏ పేద కుటుంబం, ఏ మారుమూల తండా గ్రామంలో ఏ పేద కుటుంబం ఉన్నా కూడా, ఏ తల్లికి పెన్షన్ కావాలన్నా, ఏ పేద కుటుంబంలో ఎవరికి కూడా అమ్మఒడి కావాలన్నా, ఆ పేద కుటుంబంలో పెన్షన్ రాని వాళ్ళు, అమ్మడి ఒడి రాని వాళ్ళు చేయూతకి అర్హత ఉండి రావాలన్నా కూడా అడిగినా అడగకపోయినా వాలంటీర్ని పంపించి మీ గ్రామం నుండి సచివాలయం నమోదు చేసి డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు ఏ మొహం పెట్టుకొని వస్తా ఉన్నారు? తెలుగుదేశం నాయకులు ఏ మొహం పెట్టుకొని ప్రజల దగ్గరకు వస్తా ఉన్నారు? ఎవరిని మోసం చేయడానికి? నేను అడుగుతా ఉన్నా, గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా తీసుకున్నాడని అడుగుతా ఉన్నాను. గతంలో ఈ రాష్ట్రంలో పేద వర్గాల కోసం, ఈ రాష్ట్రంలో రైతాంగం కోసం, ఈ రాష్ట్రంలో పేద పిల్లలు చదివియాలనే ఆలోచన గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టేసి ఆ రోజు పేద వర్గాలకి, పేద రైతులకి ఆ రోజు ఆ నాయకుడు ఆలోచన చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులు వచ్చారు. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు. ఎవరు కూడా ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఒకేసారి 1,30,000 మంది పేద కుటుంబంలో చదువుకున్న విద్యార్థులకు సచివాలయం రూపంలో ఉద్యోగాలు కల్పించి ఈ రోజు ఒక్కొక్కరికి 30,000 రూపాయలు శాలరీ ఇచ్చి ఉద్యోగం ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఒకేసారి 1,30,000 మందికి ఈ రోజు వాళ్ళకి పేద కుటుంబాల్లో చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవం కాదా అడుగుతా ఉన్నాను. అదే ఉద్యోగస్తులు మీ గ్రామంలో సచివాలయంలో కనిపిస్తా ఉన్నారు. వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా ఉన్నప్పుడు చాలా మంది పేద కుటుంబానికి సంబంధించి పేదవాళ్ళు వచ్చి, అన్నా మా పిల్లలు చదువుకున్నారన్నా, కానీ మాతో పొలం పని చేయలేకపోతున్నారు, ఎక్కడో అక్కడో ఇక్కడో ప్రైవేట్ కంపెనీలు ఉంటే మళ్ళీ ఏదో రకంగా ఆ కంపెనీలు మూసేస్తే మళ్ళీ ఇంటికి వస్తా ఉన్నారన్నా, మాకు ఒక చిన్న ఉద్యోగం ఏదైనా ఇప్పించండి అన్న, మా పిల్లల్ని కష్టపడి చదివించాం, మేము కూలి పనులు చేసి పొలం పనులు చేసి మేము మా పిల్లల్ని చదివించుకున్నాం, కానీ ఒక ఉద్యోగం ఏదైనా ఇప్పించేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటది, మేము ప్రశాంతంగా ఉంటామని ఆ రోజు ఆ పేద వర్గాలకు సంబంధించిన పేదవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న మొదటి రోజు ఆలోచన చేశారు, ఖచ్చితంగా మనం ఈ రాష్ట్రంలో పేద వర్గానికి మ్యాక్సిమం మనం చేయగలిగింది చేయాలి ఆలోచన చేసి ఈ రోజు గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు చేసి 1,30,000 మందికి ఈ రోజు ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఒక్క భాషతో చెప్పినా ఈ రోజు ఇది మన కళ్ళ ముందు కనపడే నగ్న సత్యం కాదా అని కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇన్ని సైకిల్లా కాకుండా జన్మభూమి కమిటీలతోటి మా పార్టీకి ఓటేసిన వాళ్ళకి, మా అమ్మడి తిరిగిన వాళ్ళకి వచ్చే అరకొర సహాయం చేస్తాము తప్పితే మిగతా వాళ్ళకి దగ్గరికి రావద్దని చెప్పిన పరిస్థితి. కానీ ఈరోజు పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఈరోజు మళ్లీ మళ్లీ స్పెషల్ డ్రైవ్ పెడతా ఉన్నాం. టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఏదైనా పెన్షన్ రాకపోయినా, చేయూత రాకపోయినా ఈ రోజు పెన్షన్ కావాలని అంటే ఖచ్చితంగా అర్హత ఉంటే ఒక 2-3 నెలలు గ్యాప్ తీసుకుని ఎంక్వైరీ చేసి కొత్త పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అంటే ఎక్కడా కూడా ఎవరు కూడా పేదవాళ్ళు అయ్యుండి వాళ్ళకి అన్ని విధాల అర్హత ఉంటే ఏ ఒక్క పేద కుటుంబంలో అన్యాయం జరగకూడదని ఏకైక లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే 2-3 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఏదైనా సరే తెలుగుదేశం నాయకులు కానీ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేసే ప్రలోభాలకి ఏదైనా సరే మీరు ఆలోచన చేస్తే ఆ ప్రలోభాలకు లొంగితే మాత్రం ఖచ్చితంగా దారుణంగా కూడా చంద్రబాబు నాయుడు మోసం చేసే పరిస్థితి ఉంది. ఇక్కడున్న తల్లులందరికీ కూడా ఒకసారి గుర్తు చేసుకోమని, ఒకసారి గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలా చెప్తాడు చంద్రబాబు నాయుడు అధికారం కోసం. ఆయన 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమి చేయలేకపోయాడు. కానీ మళ్ళీ ఇప్పుడంటే ఏదైనా అధికారం ఇస్తే మళ్ళీ ఏదో ఆయన ఏదో చేస్తాడంట, నేను అది చేస్తాను ఇది చేస్తానని ఉన్నాయి లేని కూడా అధికారం కోసం మభ్యపెట్టే పరిస్థితి. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఏదైనా చిన్న పొరపాటు జరిగిందంటే మీరు అందరూ కూడా మోసపోతారు, మీరు అందరూ కూడా అన్యాయం జరుగుతుంది. మీకు మీ కుటుంబంలో ఒక రూపాయి కూడా మీకు ఈ విధంగా సహాయం వచ్చే పరిస్థితి ఉండదు. దయచేసి మీరు అందరూ కూడా మంచి మనసుతో ఆలోచన చేయండి. ఎవరైతే మీకు సహాయం చేస్తారో నిజాయితీగా, ఎవరైతే మీకు మీ ఇంటికి డబ్బులు పంపిస్తారో మీకు నమ్మకం ఉంచుకొని జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయమని కూడా ఈ సందర్భంగా మీకు మరీ మరీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించి చదువుకున్న పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొక మేనిఫెస్టో ఖచ్చితంగా ఇస్తారు. ఏ మేనిఫెస్టో ఇచ్చినా అక్షరాల 100కు 100% జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశాడు, రాబోయే రోజుల్లో చేస్తాడు. దయచేసి మీరు అందరూ కూడా, ఎందుకంటే చాలా మంది కూడా మీకు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే విషయంలో, మీకు సహాయం చేసే విషయంలో ఖచ్చితంగా పార్టీకి సంబంధించిన నాయకులు కొంత నిరుత్సాహంగా ఉండమాట వాస్తవం. దయచేసి పార్టీకి సంబంధించిన నాయకులు అందరికీ కూడా చెప్తా ఉన్నాం, పేద కుటుంబాలకు మనం సహాయం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మనకంటూ ఏదన్నా చిన్న చిన్న పొరపాట్ల వల్ల అన్యాయం జరిగితే ఖచ్చితంగా రాబోయే సరిదిద్దుకుందాం. ఎందుకంటే మన వాళ్ళే కొంత నిరుత్సాహంగా ఉండేసరికి ఇక్కడ ఏదో జరుగుతా ఉంది, ఏదో ఉందని తెలుగుదేశం వాళ్ళు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటది. ఒక్కొక్కరు కష్టపడ్డ నాయకులకి నాకు ఇది జరగలేదు అనేది ఖచ్చితంగా కూడా అసంతృప్తి ఉంటది. కానీ కొంచెం టైం ఇవ్వాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఇచ్చిన అవకాశం 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డాం. కానీ గడిచిన ఈ 3 సంవత్సరాల్లో కరోనా టైం కానించి ఇప్పటిదాకా కూడా ఏ సంక్షేమ కార్యక్రమం ఆగకుండా కూడా చేస్తూ, ఇప్పుడు అభివృద్ధి విషయంలో కూడా మన నియోజకవర్గానికి సంబంధించి నేను చెప్తా ఉన్నాను. మన నియోజకవర్గంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఈరోజు నాగార్జున సాగర్ నుంచి దావుపల్లి దాకా నేషనల్ హైవే రోడ్డు వేసుకున్నాం. ఇది అభివృద్ధి కాదని అడుగుతా ఉన్నా. దీనివల్ల మన మాచర్లలో ఎంత బ్రహ్మాండంగా వచ్చిపోయే వాళ్ళకి బ్రహ్మాండంగా రోడ్లు వేసినారని మన కళ్ళ కనిపించట్లేదని నేను అడుగుతా ఉన్నా. దానివల్ల మనకు సంబంధించిన మన ఆస్తులు విలువ పెరగలేదని అడుగుతా ఉన్నాం. ఇవే కాదు, అడిగినా అడగకపోయినా మనకు కావలసిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో, మనకు కావలసిన మన అభివృద్ధి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినా కూడా కాదనుకుని ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈరోజు వరకపుడిశాల ప్రాజెక్టు చూస్తే బ్రహ్మాండం కూడా శంకుస్థాపన చేశాం. ఖచ్చితంగా దానివల్ల 1,20,000 ఎకరాలకి వెల్దుర్తి దుర్గి మండలానికి సంబంధించి రైతులకు ఆదుకునే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇవే కాదు, అడిగిన అడగకపోయినా నేను చెప్తా ఉన్నాను, మీ మండలానికి సంబంధించి మాచర్ల మండలంలోనే ఇప్పటి వరకు దరిదాపుగా ఒక 350 బోర్లు జలకల ద్వారా ఒక్క రూపాయి కూడా మీ ఖర్చు లేకుండా ఉచితంగా కూడా జలకల ద్వారా బోర్లు వేసే కార్యక్రమం చేశాం. ఖచ్చితంగా మిగతాయి కూడా వేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాదు, మీ అవసరాలకి అడిగినా అడగకపోయినా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీ సంక్షేమం కోసం, మీకోసం, మీ కుటుంబంలో ఇబ్బంది పడకుండా అన్ని విధాలా కూడా సహాయం చేయాలని అహర్నిశలు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. దయచేసి మీరు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క ఆశీస్సులు, మీ అభిమానం ఇవ్వాలని కోరుతా ఉన్నాను. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఏదో చేస్తాం మేము, అది చేస్తాం ఇది చేస్తామని ఉన్నాయి లేని కూడా మిమ్మల్ని ఆశల్లో, మిమ్మల్ని కూడా మబ్బులో పెట్టే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయండి. ఏదైనా సరే చిన్న పొరపాటు జరిగితే మీకు వచ్చే ప్రతి ఈ రూపాయి కూడా ఖచ్చితంగా మీరు కోల్పోతారు. నిజాయితీకి మారుపేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చిన మాటకి కట్టుబడి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా పేదవారి కోసం 24 గంటలు ఆలోచన చేసే నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క చల్లని చూపులు ముఖ్యమంత్రి గారు ఇవ్వాలని మరీ మరీ కోరుతా ఉన్నాను. ఇదే రకంగా ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కరోనా లాంటి ఎన్ని సమస్యలు వచ్చినా ఖచ్చితంగా ఈ సంక్షేమ కార్యక్రమాల విషయంలో 100% కూడా ప్రతి రూపాయి మీ ఇంటికి చేరి మీ కుటుంబానికి, మీ పిల్లలకి, మీ అవసరాల కోసం మీకు సహాయంగా ఉండాలని అంటే మనం ముఖ్యమంత్రి గారిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మనసులో పెట్టుకోమని కూడా అడుగుతా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పబ్లిక్ మీటింగ్ లో మీరు టీవీలో చూస్తా ఉన్నారు, చెప్తా ఉన్నాడు, నేను మీకు సహాయం చేసినానని మీరు నమ్మితే, నేను మీకు సహాయం చేసినారని, నేను చేసిన సహాయం మీకు కుటుంబానికి అందితే మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు సహాయం చేయలేదు అని అంటే మీ సపోర్ట్ నేను కోరను అని కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే అంత నిజాయితీగా దమ్ముగా కూడా నేను ఎక్కడా కూడా పార్టీని చూడలే, వర్గాలను చూడలే, కులాలను చూడలే. నేను ఏ పేద కుటుంబంలో ఎవరికి, ఈ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికి కానీ ఏ అవసరమైనా కూడా ఉన్న బడ్జెట్లో మ్యాక్సిమం చేతనైనంత వరకు మీకోసమే నేను పనిచేస్తా ఉన్నాను, మీకోసమే ఇస్తున్నానని కూడా చెప్తా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు అలా కాదు, గతం గురించి చెప్పడు. నేను చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడికి, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు చేతనైతే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా 2014 నుంచి 19 వరకు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసిన అంత వెనక్కిపోవట్లా. ఈ 5 సంవత్సరాల్లో నువ్వు ఎలక్షన్స్ ముందు నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలేంది, నువ్వు ఇచ్చిన మేనిఫెస్టో ఏంది? దాంట్లో ఒక్కటైనా కూడా అమలు చేసినావని అడుగుతా ఉన్నాను. అది నువ్వు చెప్పే ధైర్యం ఉందా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. 2014 నేను అమలు చేశాను, మళ్ళీ నేను ఇప్పుడు ఆ సంక్షేమం అమలు చేస్తానని చెప్పే ధైర్యం నీకు ఉందా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. నువ్వు పక్కా మోసగాడివి, పక్కా చీటరవి చంద్రబాబు నువ్వు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పేద వర్గాలు ఎంతో ఆశగా చూస్తే ఆ రోజు ఏం చెప్పావు? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నావు. ఉద్యోగం ఇవ్వలేకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద డబ్బులు ఇస్తానని చెప్పినావు. ఒక ఉద్యోగం ఇచ్చావా? ఒకరికన్నా 2000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద డబ్బులు ఇచ్చినవా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాడంట ఆయన, మళ్ళీ ఇవ్వకపోతే 3000 రూపాయలు. ఎవరిని మోసం చేయడానికి ఈ వాగ్దానాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజు రైతులకు పూర్తిగా కూడా నేను రుణమాఫీ చేస్తానన్నావు, చేసినావని అడుగుతా ఉన్నాను. ఈరోజు డ్వాక్రా అక్క చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పావు, చేసినవా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఆ రోజు రైతులకు సంబంధించి పేద వర్గాలకి మీ బంగారం బ్యాంకులో ఉంటే మీరు తీయమాకండి, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ బంగారం మీ ఇంటికి పంపిస్తానని చెప్పావు. కనీసం మళ్ళీ వడ్డీతో సహా చాలా మంది కూడా బంగారం వడ్డీతో సహా డబ్బులు కట్టి తెచ్చుకున్న పరిస్థితి. అలా చేతగాక వాళ్ళ దగ్గర డబ్బులు లేక కట్టపోతే బ్యాంకుల్లో ఆ బంగారాన్ని ఏలవేసిన మాట వాస్తవం కాదా? నీ వల్ల కాదా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఇలా పక్కాగా పచ్చిగా మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలను కూడా గాలికి వదిలేసి నీ అధికారాన్ని నీకు సంబంధించిన బినామీలని, నీకు సంబంధించిన నాయకులకు దోసిపెట్టిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈ రోజు దరిదాపుగా 2,40,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పేద వర్గానికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో డబ్బులు పంచితే నువ్వు ఏం చేసావు ఆ డబ్బులని అడుగుతావు. నీ హయాంలో ఉన్న ఆ 2,40,000 కోట్ల రూపాయలు నీకు కూడా బడ్జెట్ లో ఉన్న ఈ డబ్బులు ఏం చేశావు? ఎవరికి దోసిపెట్టావు? ఏ సింగపూర్ కంపెనీలకు దోసిపెట్టావు నువ్వు? మళ్ళీ ఏ రకంగా ఏ మొహంతో ప్రజల దగ్గరకు వచ్చి మాయ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు? దయచేసి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా టీవీలో చాలా రకంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో తక్కువ చేసేసి వాళ్ళు ఏదో చేయబోతా ఉన్నారు, ఏదో జరగబోతుందనే ఆలోచన మనల్ని కూడా కన్ఫ్యూజ్ చేసి మోసం చేయడానికి అనేక రకాల కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయకులు ప్రయత్నం చేశారు. దయచేసి నేను అడుగుతా ఉన్నాను, ఎవరు మీకు సపోర్ట్ చేస్తారు? పార్టీలకి కులాలకు అతీతంగా ఓటేసినా వేయకపోయినా పేదవారికి సహాయం చేయాలని ఏ నాయకుడికి ఆలోచన ఉంటుందో ఆ నాయకుడిని సపోర్ట్ చేయమని కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు, ముఖ్యంగా పార్టీకి సంబంధించిన నాయకులను కూడా నేను ఆలోచన లేకుండా ఇంకా రెండో వ్యక్తి దగ్గర పోయి మనం ఏదో దేహి అని అడిగే పరిస్థితి లేకుండా ఖచ్చితంగా కూడా మీ అకౌంట్లలో మీ ఇంటికి డబ్బులు వచ్చే బాధ్యతను మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారు చేసుకునే విషయంలో ఒకే మాట మీద ముందుకు పోవాలని దయచేసి రాబోయే 2 నెలలు ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు చేసే, చంద్రబాబు నాయుడు గారు చేసే మోసాలు కానీ, వాళ్ళ కింద పనిచేసే నాయకులు చెప్పే మాటలు కానీ దయచేసి వినొద్దని కోరుతా ఉన్నాను. చిన్న చిన్న గ్రూప్ తగాదాలు, నాయకుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే దయచేసి పక్కన పెట్టండి. మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనం పనిచేద్దాం. ఆయన యొక్క ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టడానికి పనిచేద్దాం. తద్వారా ఆయనతో కొట్లాడి ఆయనతోటి తగాద పెట్టుకొని సరే నిధులు తీసుకొద్దాం. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విషయంలో వెనకడుగు వేయకుండా ముందుకు పోదాం. అలాగే ఒక భరోసా ఇచ్చి మన గ్రామంలో చదువుకునే పిల్లలకు కానీ, మన గ్రామంలో చదువుకునే పేదవారికి సంక్షేమ కార్యక్రమం 100% ఇచ్చే విషయంలో తలెత్తుకొని ముందుకు పోదాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి, పెన్షన్స్ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా నా అవ్వకి, తాతలకి, చెల్లెళ్ళకి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 3,000 రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాం. 3,000 నుంచి ముందుకే పోతాం కానీ వెనక్కి రాం. రేపు పెన్షన్, రేపు వచ్చే మేనిఫెస్టోలో కూడా 3,000 నుంచి ముందుకే పోయింది పెన్షన్. ఇది ఏ రకంగా ఈ రోజు వాలంటీర్ ద్వారా మీ ఇంటికి వచ్చేసి డబ్బులు ఇస్తా ఉన్నారు, ఏ రకంగా ఈరోజు అమ్మఒడి మీ ఇంటికి వచ్చేసి మీ అకౌంట్లో డబ్బులు వస్తా ఉన్నాయో, ఏ రకంగా మీకు సంబంధం లేకుండా మీ అకౌంట్కి ఆ డేట్ ప్రకారం డబ్బులు వస్తా ఉన్నాయో, ఇదే రకంగా కూడా ముందుకు కొనసాగాలంటే ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వికలాంగులు లక్ష్మయ్య వృద్ధాప్యం, తాతిరెడ్డి సంజయ్ రెడ్డి వృద్ధాప్యం, బోనం అరుణ గన్నవరం, కాకర్ల సుజాత ఖమ్మంపాటు వితంతు.